అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చేయడానికి కారణం కొంత చాలామందికి కొన్ని విషయాలు తెలియచేయాలని ఈ వీడియో చేస్తున్నాను. మొన్న సోమవారం స్పందనకి, మచిలీపట్నం ఎస్పీ ఆఫీస్కి స్పందనకి బట్టా పావని అనే మహిళ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి తన బాధ అనేది చెప్పుకుంది. అది కొంచెం దాంట్లో కొంత అనేది మాత్రం చాలా వరకు అబద్ధం ఉంది, కొంత కాదు చాలా వరకు అబద్ధం ఉంది. నాలుగు నెలల క్రితం నన్ను ఆశ్రయించింది. నన్ను ఆశ్రయిస్తే నా భర్త వేరే అమ్మాయితో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకున్నాడు, నాకు న్యాయం చేయండి అంటే ఆ అమ్మాయి ఇష్టానుసారమే నా దగ్గరికి వచ్చింది. ఆ అమ్మాయి ఒక లెటర్ రాసి ఇచ్చింది. ఆ లెటర్ రాసి తీసుకునేటప్పుడు కూడా నేను ఫోటో తీసుకున్నాను. నెక్స్ట్ వాళ్ళ భర్తను పిలిపించడం జరిగింది. మేడం, మా అమ్మగారిని ఎంతసేపు తిడతా ఉంటుంది, అప్పుడప్పుడు కొడతా ఉంటుంది కూడా, నన్ను ఎంతసేపు తిడతానే ఉంటుంది, టయానికి కూడా మమ్మల్ని మా నాకు టయానికి అల్లా పాలనా ఏం చూడదు, మా ఆవిడకి కావాల్సింది డబ్బులు, నాకు వద్దు మేడం, నేను వేరే అమ్మాయితో సహజీవనం చేస్తున్నమాట మాత్రం నిజమే మేడం అని చెప్పాడు. అతను నేను నా భార్యకి నేను విడాకులు ఇచ్చేస్తాను మేడం అని చెప్తే, నేను ఎంతోసేపు ఇప్పుడు భార్యాభర్తలను కలపడానికే చూస్తాం, ఎంతోసేపు కౌన్సిలింగ్ ఇచ్చాను, అయినా అతను సెట్ అవ్వాల. మరి సెట్ అవ్వట్లేదు కదమ్మా అంటే నాకు పదిహేను లక్షలు ఇప్పించండి, ప్రాపర్టీలు రాయించండి అంటే అతను మేడం నేను అవి నాకు ఒక లోన్ ఉంది, డబ్బులు ఉన్నాయి, అవి తీర్చుకోవాలి, నేను అంత ఇచ్చుకోలేను మేడం అన్నాడు. సరే అమ్మా అంత ఇచ్చుకోలేడు అంటే ఒక పది లక్షలు ఇప్పించండి, ప్రాపర్టీలు రాపించండి అన్నది. ఇక అంత చాలా వరకు గొండాటం జరిగింది. నెక్స్ట్ నా ఆఫీస్లోనే నా ముందే అతన్ని కొట్టింది. నెక్స్ట్ అతను మేడం మీరు పిలిపించినప్పుడల్లా నేను రావటానికి నాకు ఇది లేదు, నేను రాను, నేను కోర్టును ఆశ్రయిస్తాను, అడ్వకేట్ని పెట్టుకుని నేను విడాకులు వేసుకుంటాను అని చెప్పాడు. అప్పుడే వెళ్ళిపోయాడు నా ఆఫీస్లోంచి. ఒక లాయర్ని పెట్టుకున్నాడు. లాయర్ లాయర్స్ ఒక క్లయింట్ వెళ్ళారంటే వాళ్ళ న్యాయానికి చూస్తాడు. ఇప్పుడు మనం చెప్పింది వినరుగా లాయర్లు, క్లయింట్లు చెప్పింది వాళ్ళకి ఏం కావాలో అది చేస్తారు. అక్కడ ఆ పాయింట్ ఎందుకు మర్చిపోతున్నారు? నెక్స్ట్ కోర్టు పరిధిలోకి వెళ్ళిపోయినాక ఎవరు ఇన్వాల్వ్ అవటానికి లేదు. ఆ అమ్మాయి ఆ విషయం చెప్పట్లా, కోర్టు పరిధిలోకి వెళ్ళింది, నేను ఆల్రెడీ కొన్ని కొన్ని చోట్ల చెప్పట్లా. కోర్టు పరిధిలోకి వెళ్ళిపోయింది, నెంబరింగ్ అయింది, ఒక వాయిదాకు కూడా వెళ్ళింది. దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నెక్స్ట్ ఆ అమ్మాయిని ఎటువంటి డబ్బులు అడగలేదు. అప్పుడు మీడియాకి వాయిస్ ఇచ్చింది, కరెక్టే. అప్పుడు వెంటనే అది కరెక్టా కాదా అనేది వాళ్ళ భర్తకి వెంటనే ఫోన్ చేసి అడగాల్సింది, అది అప్పుడే తేలిపోయేదిగా. అమ్మాయి ఇంకో నిందేసింది, నా ఫేక్ ఐడీలు ఫేక్ సర్టిఫికేట్లు అని. అవి వెంటనే గ్రూపుల్లో పెట్టాను. దీనికి మన డిపార్ట్మెంట్ వారు ఎంత ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారంటే అంత ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
నా దాంట్లో high court advocates, supreme court advocates ఉన్నారు. వాళ్ళను కూడా వాళ్ళకు కూడా ఇక్కడ లాయర్ల ద్వారా ఫోన్లు చేపించి నేను క్లయింట్లు కొడుతున్నానని చెప్పి, ఇక్కడ ఏదో ఇల్లీగల్గా బిజినెస్ నడుస్తుందని చెప్పి బాగా పాపులారిటీ చేస్తున్నారు. నేను కొట్టింది ఎవరిని అంటే ఒక అతను మాత్రం కొట్టిన మాట నిజమే. ఎవరిని కొట్టాను? అతను ఫేస్బుక్లో మెసెంజర్ ద్వారా, వాట్సాప్లో మె మెసేజ్ల ద్వారా చండాలమైన మెసేజ్లు పెడితే వాడిని ట్రాప్ చేసి ఆఫీసుకు పిలిపించి కొట్టిన మాట నిజమే. ఆ ప్రూఫులతో సహా చిలకలపూడి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. కొట్టినాక స్టేషన్కి అప్పచెప్పటము జరిగింది. నబీ గారు ఆ రోజు సాయంత్రమే ఫోన్ చేసి, మీరెవరు అతన్ని కొడతానికి, మీ మీద ఎఫ్ఐఆర్ కడతాను అని నన్నే బెదిరించారు. ఆ రోజు నేను ఫేస్బుక్ లైవ్ ఇచ్చాను, యూట్యూబ్ లింకు వదిలాను. నబీ గారు ఎంతసేపు మానవ హక్కులు, మానవ హక్కులు, మానవ హక్కులు. ఈరోజు నా దాని మీద నెగిటివ్ థాట్ రావటానికి కొంత చిలకలపూడి సిఐ గారి కొంత చిలకలపూడి సిఐ గారు ఆ రోజు ఆయన ఛాలెంజ్ చేశారు వాట్సాప్ కాల్లో, మీరు మానవ హక్కుల్లో ఎలా ఉంటారో నేను చూస్తానని. అలాగే చేస్తున్నారు. నెక్స్ట్ క్లయింట్లు ఎలా కొడతాను? పోలీసులు కొడుతుంటేనే ఊరుకోవట్లే ఈ రోజుల్లో క్లయింట్లు. ఇక్కడ ప్రైవేట్ ఆర్గనైజేషన్లు కొడుతుంటే ఊరుకుంటారు వాళ్ళు? అదొక పాయింట్ ఎందుకు గ్రహించట్లేదు? నెక్స్ట్ ఎవరు ఒక ఇప్పుడు నేను ఆ రోజు ఎంతోమందికి ఫోన్లు చేశా, ఏ ఒక్కళ్ళు పట్టించుకోలే. ఒక వారం క్రితం, వారం సోమవారం మంగళవారం సాయంత్రం ఒక మహిళ గొల్లపాలెంలో ఆరు నెలల గర్భిణి ఆత్మహత్య చేసుకుంటుందంటండి అని చెబితే ఎవరు పట్టించుకోవాలో, నేను వెళ్ళి కారు వేసుకుని వెళ్ళి ఆ అమ్మాయిని ఎక్కించుకుని తాలూకా ఎస్ఐ గారికి అప్పచెప్పడం జరిగింది. నెక్స్ట్ అంతకుముందు ఏప్రిల్ నెలలో పెన్నా నది రివర్ దగ్గర ఒక ఫారెస్ట్ ఏరియాకి వెళ్ళి ఒక దారపోగు అంత ఎవిడెన్స్తో, లాస్ట్ సిగ్నల్ కట్ అయిందంత ఎవిడెన్స్తో వెళ్ళి ఒక అడవిలోకి వెళ్ళి ఆరింటికి వెళ్ళి తొమ్మిదిన్నరకు బయటకు వచ్చాం. ఒక అడవి పులులు తిరిగి అడవిలోకి వెళ్ళి అతను కాపాడి ఎవిడెన్స్తో సహా మేము పెడితే ఏ ఒక్కళ్ళు అది దానికి పట్టించుకోలేదు. ఒక నెగిటివ్ ఏదన్నా వస్తే, పొరపాటున ఏదన్నా వస్తే మాత్రం దాన్ని స్ప్రెడ్ చేయడానికి ఎంత ముందుంటున్నారంటే అంత ముందుంటున్నారు. మంచి ఎందుకు స్ప్రెడ్ చేయరు? ఆ మంచి స్ప్రెడ్ చేస్తే మనకు అక్కడ న్యాయం జరుగుద్ది అనేది నలుగురికి తెలుసుద్దిగా. అది చేయట్లే. నెక్స్ట్ ప్రతి పౌరుడికి ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం జీవించే హక్కు ఉంది, వాక్ స్వాతంత్ర్యం వాక్ స్వాతంత్ర్యం హక్కు ఉంది.
రాను రాను నాకైతే నేను ఫే ఏదైనా చెప్తున్నాను, నాకైతే డిపార్ట్మెంట్ వల్ల కొంత థ్రెడ్ అయితే ఉంది. నేను ఆల్రెడీ హైకోర్టుని ఆశ్రయించాను, హైకోర్టులో పిటిషన్ కూడా వేసుకున్నాను. నిన్న శనివారం నిన్న శనివారం హైకోర్టులో అప్లికే అర్జీ పెట్టుకున్నాను, నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అని. దయచేసి ఏదన్నా ఉంటే డైరెక్ట్గా నన్ను అడగండి, నేను నిరూపిస్తాను. నెక్స్ట్ క్లయింట్స్ కొడుతున్నారు అని ఒక క్లయింట్ చెప్పుంటారు కదా మన డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరో ఒకళ్ళు, ఆ పర్టికులర్ డేటు టైము మన ఆఫీస్కి వచ్చిన టైము చెబితే నేను ఆ సీసీ ఫుటేజ్ ఇస్తా, క్లయింట్లు కొట్టానని నిరూపిస్తే. నేను కొట్టింది ఒక అతన్నే, ఆడు పక్కా ఫ్రాడు, ఆడపిల్లల్ని ట్రాప్ చేస్తుంటే నేను నన్నే ట్రాప్ చేస్తే నాపైనే తప్పుడు మెసేజ్లు పెడితే నిన్ను కొట్టిన మాట నిజమే, దానికి డిపార్ట్మెంట్ వాళ్ళకి తప్పంట, ఆడు చేసింది కరెక్టు, నేను చేసింది తప్పు. నా మీద ఎఫ్ఐఆర్ కడటానికి చాలా ప్రయత్నాలు చేశారు చిలకలపూడి సిఐ గారు. ఆల్రెడీ ఆయన అక్కడక్కడ అంటున్నారు, అయ్యే నాకు చెప్పకుండా ఉండరుగా కొంతమంది చెప్తున్నారు. దయచేసి నన్ను ఇలా బతకనివ్వండి, డిపార్ట్మెంట్ వాళ్ళని సవినయంగా కోరుకుంటున్నాను.